ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీహరిగురుభ్యో నమః. హరి ఓం. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. చరాచర జగత్తు సర్వ ప్రాణికోటికి సకల మానవాళికి సుఖ సంతోషాలు చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ వేదవేద్యుడైనటువంటి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య ఆశీస్సులతోటి, స్వామి యొక్క కరుణా కటాక్ష వీక్షణములతోటి నిత్యము కూడా వేదపారాయణములు చేసుకుంటూ నిత్యకర్మ అనుష్ఠానాలని సదా పాటిస్తూ నిత్యం వేదమాత సేవలో నిమగ్నమై జీవనాన్ని గడుపుతున్నటువంటి ఈ శుభ సందర్భంలో సర్వ జీవులందరికీ కూడా శ్రేయస్సుని కలగజేయాలని ఈ ప్రసార మాధ్యముల ద్వారా అందరూ కూడా సుఖ సంతోషాలుగా ఉండాలని కోరుకుంటూ స్వామి యొక్క స్వప్న సాక్షాత్కారం మేరకు తుట్ట గుంట బ్రదర్స్ యూట్యూబ్ ఛానల్ ప్రారంభం చేస్తూ ఉన్నాము. అందరూ కూడా మా ఛానల్ని సబ్స్క్రిప్షన్ చేసుకుని గంట సింబల్ని కూడా పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేసి మాకు లైక్ ఇచ్చి మా ఛానల్ ముందుకు తీసుకెళ్లారని కోరుకుంటున్నాము. అలాగే మానవులకి అందరికీ కూడా మేము చేసేటటువంటి మునుముందు ఆధ్యాత్మిక కార్యక్రమాలు, మానవ సేవే మాధవ సేవ, తల్లిదండ్రుల యొక్క గొప్పతనము, గురువుల యొక్క దివ్య ఆశీస్సులు ఇవన్నీ కూడా సదా కోరుకుంటూ ముందుకు మునుముందు తీసుకెళదామని కోరుకుంటూ ఈ ఛానల్ని అందరూ కూడా వీక్షించి మీ యొక్క మనోభీష్టములు నెరవేర్చుకోగలరని కోరుకుంటూ జై జై శంకర, హర హర శంకర.